నమస్తే. జగన్ గారు రీసెంట్గా కొంతమంది నాయకులతో భేటీ అయినప్పుడు మంత్రి సుభాష్ గారు మహిళలతోటి స్టేజ్ మీద ఇష్టం వచ్చినట్టుగా డ్యాన్స్ చేస్తున్నాడు. ఒక మినిస్టర్ అయ్యుండి అలా డ్యాన్స్ వేయడం కరెక్ట్ కాదని చెప్పి జగన్ గారు మాట్లాడడం జరిగింది. సో దీన్ని కూటమి పార్టీ అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడానికి మళ్ళీ ముందుకు వచ్చింది. కూటమి పార్టీ దగ్గర నెల నెల ప్యాకేజీ తీసుకుంటున్న వ్యక్తి కిరాక్ ఆర్పి గారు జగన్ గారికి ఒక కౌంటర్ వేశారు. జగన్, నీ కళ్ళు ఏమైనా కాకులెత్తమనియా, పోనీ నీ కళ్ళు ఏమైనా కామంతో మూసుకుపోనియా, అసలు నిజంగా నువ్వు కళ్ళు పెట్టి చూసావా, అక్కడ డ్యాన్స్ చేసింది మినిస్టర్ తోటి మహిళనా లేదంటే మగ వ్యక్తి అని చెప్పి ఈరోజు కిరాక్ ఆర్పి మాట్లాడడం జరిగింది. నేను కూడా నిజంగా మినిస్టర్ వేసిన డ్యాన్స్ వీడియో చూసి ఆ మినిస్టర్ పక్కన ఉన్నటువంటి మహిళ కావాలా కత్తి లాంటి ఫిగర్ అనుకున్నా. కానీ నాకు ఇప్పుడు తెలిసింది ఆ మినిస్టర్ గారితో డ్యాన్స్ వేసింది మహిళ కాదు మగ వ్యక్తి అని చెప్పి నాకు ఈరోజు అర్థమైంది. మీ అందరూ కూడా గమనించండి, ఒక మగ వ్యక్తి మంచిగా చీర కట్టుకొని బాగా మేకప్ వేసుకుని నడి రోడ్డు మీద నుంచుంటే మీరందరూ ఏమనుకుంటారు, అబ్బా ఎక్సలెంట్గా ఉంది అమ్మాయి, చాలా బాగుంది, బ్యూటిఫుల్ అని మీరు అందరూ అనుకుంటారు. కానీ అక్కడికి వెళ్ళినాక ఆ చీర ఇప్పి ఆ మేకప్ అంతా మొత్తం ఓడగొట్టినాక చూస్తే అప్పుడు మనకు తెలిసింది ఇది మహిళ కాదు మగ వ్యక్తి అని చెప్పి అప్పుడు మన అందరికీ అర్థమైంది. ఈరోజు మినిస్టర్ గారు ఆ మహిళతో డ్యాన్స్ చేసినప్పుడు చాలామంది అదే అనుకున్నారు, మహిళ అనుకున్నారు. కానీ ఆ డిస్కో లైట్ల దెబ్బకి అక్కడ డ్యాన్స్ వేసింది మహిళ కాదు మగ వ్యక్తి, శాంత స్వరూపం అని చెప్పి మనందరికి అర్థమైంది. అదే కిరాక్ ఆర్పి గారు ఒకసారి మీరు ఆలోచించుకోండి, జగన్ గారు మన రాష్ట్రానికి ఐదు సంవత్సరాలుగా సీఎంగా పరిపాలించిన వ్యక్తి. సో నువ్వు ఒక తెలుగుదేశం పార్టీ దగ్గర జస్ట్ నెల నెల ప్యాకేజీ తీసుకున్న వ్యక్తివి, ఒక అధికార ప్రతినిధి కాదు, ఒక వార్డు నెంబర్ కాదు, పోనీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా నువ్వు కాదు. నెల నెల తెలుగుదేశం పార్టీ దగ్గర ప్యాకేజీ తీసుకుని ప్రతిరోజు జగన్ గారి మీద విషం చిమ్ముతున్న వ్యక్తి. ఒక్కసారైనా సరే నీ భార్య దగ్గరికి వెళ్ళి, ఇదిగో నేను ఒక పది నిమిషాలు వీడియో చేశాను, లేదంటే ఒక ఐదు నిమిషాలు మాట్లాడాను, నా వీడియో ఎలా ఉంది, ఒక వైఎస్ జగన్ గారిని నేను హేళన చేస్తూ జగన్ గారిని తిట్టానని చెప్పి నీ భార్యకి నువ్వు మాట్లాడిన వీడియో చూపి. ఎక్కడైతే నీ భార్య నీ కష్టపడి మూడు పూట్ల వంట చేసి నీకు అన్నం పెడుతుందో ఆ పల్లెంతో నిన్ను కొట్టపోతే అప్పుడు అడుగు. ఎక్కడైతే నీ భార్య ముందు నువ్వు గర్వంగా గొప్పలు చెప్పుకొని, ఇదిగో నేను ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా జగన్ గారిని, జగన్ గారి కుటుంబ సభ్యుని, జగన్ గారి పార్టీలో ఉన్నటువంటి గొప్ప గొప్ప నాయకుల్ని నోటికొచ్చినట్టు తిడతానని చెప్పి నువ్వు ఒకసారి నీ భార్య చెప్పు. సో వెంటనే నీ భార్య మీ భార్య దగ్గర ఉన్న ఎడంకాలు చెప్పు తీసుకుని పట్ట పట్ట నిన్ను చెంపల మీద నాలుగు కొట్టిద్ది. సో అప్పుడన్నా సరే నీకు సిగ్గు వచ్చింది, ఇక నీ బుద్ధి కూడా మారిద్ది. కిరాక్ ఆర్పి గారి స్థాయి ఏందండి? కిరాక్ ఆర్పి ఏం మాట్లాడుతుందండి? ఒక సీఎం కళ్ళు కాకులు ఎత్తబోత్యా, ఒక సీఎం కళ్ళు కామంతో మూసుకుపోతాయా? జగన్ గారి పుట్టినప్పటి నుంచి ఇప్పటికి కూడా ఎక్కడ కూడా ఒక మచ్చ లేకుండా పెరిగిన వ్యక్తి జగన్ గారు. ఎంతో కష్టపడి ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం పార్టీ స్థాపించి రాష్ట్రంలో ఎంతో కొన్ని లక్షల మంది జీవితాల్లో వెలుగులు నింపిన గొప్ప నాయకుడిని ఈరోజు కిరాక్ ఆర్పి గారు ఎంత ఘోరంగా నీచంగా దిగజారి మాట్లాడుతున్నారండి. దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి.
నోరుందిగా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా స్టేట్మెంట్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన వెంటనే ఫస్ట్ భలే వ్యక్తి ఎవరంటే కిరాక్ ఆర్పీ గారి. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అయినా లేదంటే janasena పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా సరే కిరాక్ ఆర్పీని ఏ విధంగా కాపాడింది, ఎవరు వచ్చి ముందు కాపాడతారో అప్పుడు మేము కూడా చూస్తాం. ఎందుకంటే ఈరోజు కిరాక్ ఆర్పీ గారు రెచ్చిపోవడం జరిగింది. సో ఆ రెచ్చిపోయినప్పుడు కిరాక్ ఆర్పీకి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెబుతారు కిరాక్ ఆర్పీ గారు ఇప్పుడైనా సరే. సో తెలుసో తెలియకో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నావు, వాళ్ళ మాటలు నువ్వు వింటున్నావు, వాళ్ళు ఇస్తున్న ప్యాకేజీకి నువ్వు కకృతిపడి ప్రతిరోజు జగన్ గారి మీద వీడియోలు చేస్తున్నావు. నిన్న వైసీపీ వైసీపీ పార్టీ సంబంధించిన సోషల్ మీడియా దెబ్బకి కిరాక్ ఆర్పీ గారు వణికిపోయాడు. సో కిరాక్ ఆర్పీ అనుకున్నాడు ఇంకా, సో ఈ సోషల్ మీడియా దెబ్బకి నాకు భయం వేస్తుంది, ఏటైనా మన ఇంటికి ఎవడొచ్చి కొడతాడో కూడా ఈరోజు అర్థం కాని పరిస్థితిలో కిరాక్ ఆర్పీ ఉన్నాడు. దయచేసి ప్రతి ఒక్కరూ కిరాక్ ఆర్పీ మాట్లాడిన మాటలు చాలామంది వైరల్ చేశారు. కిరాక్ ఆర్పీ నిజంగా మనకు తెలుసు, ఒక నోరుందని చెప్పి దిగజారి మాట్లాడతారని చెప్పి మనందరికీ కూడా తెలుసు. కానీ కిరాక్ ఆర్పీ గారు వెనకున్న వ్యక్తులు కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు కిరాక్ ఆర్పీ చేత మీరు ఏ విధంగా అయితే మాట్లాడేస్తున్నారు, రేపు పొద్దున కిరాక్ ఆర్పీకి ఏ విధంగా అయితే బలైపోతాడో వైసీపీ పార్టీ దెబ్బకి, కిరాక్ ఆర్పీ ఎంత ఘోరంగా బలవుతాడో, కిరాక్ ఆర్పీ వెనకున్నటువంటి మాట్లాడించిన వ్యక్తులు కూడా అంతకు రెండింతలు బలైపోతారు. ఎందుకంటే ఒక వ్యక్తి మీద విషప్రచారం చేయాలన్నా తప్పుడు మాటలు మాట్లాడన్నా దేవుడు కూడా ఎల్లకాలం చూస్తూ ఊరుకోడు. ఈరోజు ఏ నోటితో అయితే మనం మాట్లాడుతున్నామో మన నోటికి అదే దేవుడు ఏదో ఒక రోజు తాళం వేస్తాడు. సో తాళం వేసినప్పుడు ఒక మూగవాళ్ళ లెక్క, ఒక పిచ్చి కుక్క లెక్క, దేనికి పనికిరాని కుక్కలాగా సమాజంలో తిరగాల్సి వచ్చింది. సో అలాంటి పరిస్థితులు కిరాక్ ఆర్పీకి దగ్గరలోనే పడ్డాయి. అలాంటి రోజులు దగ్గరలోనే కిరాక్ ఆర్పీకి పడిపోయి. ఎందుకంటే చేతులారు కిరాక్ ఆర్పీ తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. ఎక్కడో హ్యాపీగా బిజినెస్ చేసుకుంటా, ఆ జబర్దస్త్ స్కిట్లు చేసుకుంటా, ఆ జబర్దస్త్ షోలు వదిలేసి, ఆ నెల్లూరు చేపల పులుసుని పక్కన పడేసుకుని ఈ సోషల్ మీడియా ద్వారా తెలుగుదేశం పార్టీ దగ్గర డబ్బులు తీసుకుంటూ నెల నెల రెచ్చిపోవడం జరిగింది. సో నేను అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీలో జగన్ గారికి కౌంటర్ వేయడానికి, జగన్ గారిని విమర్శించడానికి మీ సీనియర్ నాయకులు అందరూ ఎక్కడ పోయారండి? మీ సీనియర్ మినిస్టర్లు అందరూ ఏం చేస్తారండి? ఒక వ్యక్తికి డబ్బులు ఇచ్చి ప్రతిరోజు ఆ వ్యక్తి చేత మీరు మాట్లాడిస్తున్నారే, ఏ ఒక ఎమ్మెల్యే మాట్లాడకూడదు జగన్ గారి గురించి? ఒక ఎంపీ మాట్లాడకూడదా? పోనీ ఒక మినిస్టర్ ఎందుకు జగన్ గారిని విమర్శించలేకపోతున్నారు? ఎందుకు జగన్ గారు వేస్తున్న ప్రశ్నలకి ఈ కూటమి పార్టీ పెద్దలు ఎందుకు సమాధానం చెప్పుకోలేకపోతున్నారు? మీ వల్ల కాదు, మీరు మాట్లాడలేక, మీకు చేతకాక, మీరు భయపడి అమ్మో ఇరవై తొమ్మిదిలో ఏమైద్దేమో, మమ్మల్ని ఏం చేస్తాడేమో, మా రక్షణ మాకు కావాలి, మా ఫ్యామిలీ మాకు ఇంపార్టెంట్, ఈ రాజకీయాల తర్వాత డబ్బులు సంపాదించుకోవాలని చెప్పి జగన్ గారు ఎప్పుడు కౌంటర్ వేసినా సరే మీరందరూ సైలెంట్గా ఊరుకుంటూ ఎక్కడ కూడా స్పందించకుండా వీళ్ళకి నెల నెల ప్యాకేజీలు ఇచ్చి వీళ్ళందరూ నోరెత్తి మాట్లాడేస్తున్నారు మీరు. సో వీళ్ళందరూ నోరుందని చెప్పి ఇక డబ్బులు తీసుకున్నారు కాబట్టి ఆ డబ్బు దగ్గర న్యాయం చేస్తున్నారు ఈరోజు. సో రేపు పొద్దున కూడా ఇదే డబ్బు ఇదే డబ్బు ఈ కిరాక్ ఆర్పి నడు రోడ్డు మీద పడేసింది. వీడు ఈరోజు తిరుగుతున్న కారు అవ్వచ్చు, లేదంటే ఉంటున్నట్టు విల్లా అవ్వచ్చు, లేదంటే వీడు వాడే ఫోన్ అవ్వచ్చు, వాచ్ అవ్వచ్చు, ఇవన్నీ రోడ్డు మీద పడతాయి రేపు పొద్దున. ఎందుకంటే కష్టపడి కష్టపడి చెమటోడ్చి సంపాదించిన డబ్బు వేరు, ఒక పార్టీ దగ్గర బానిస కుక్కగా పనిచేసి, ఒక పార్టీ ఇస్తున్న బిస్కెట్లు తిని, ఒక పార్టీ పెడుతున్న పులిహోర పట్టలు తిని పైకి వచ్చిన వాడు ఎప్పుడు కూడా ఆరోగ్యం చెడిపోయి చచ్చిపోతాడు. సో ఈరోజు కిరాక్ ఆర్పి జరిగేది కూడా అదే. ఎక్కడ కూడా కష్టపడలేడు, ఏసీ ఆన్ చేసుకుంటున్నాడు, ఒక రూమ్ తీసుకున్నాడు, ఆ రూమ్ దగ్గర చిన్న ల్యాప్టాప్ లేదా ట్యాబ్ పెట్టుకుని జగన్ గారు ఒక గంట ఇప్పుడు ఒక స్టేట్మెంట్ ఇస్తే ఆ స్టేట్మెంట్కి వెంటనే కౌంటర్ ఇస్తున్నాడు. అలాంటి కౌంటర్లు వైసీపీ పార్టీ పెద్దలు ఇవ్వలేక, అలాంటి counter YCP party social media వాళ్ళు ఇవ్వలేక ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? రా కిరాక్ ఆర్పి లాగా దిగజారి రాజకీయాలు ఎక్కడ కూడా వైసీపీ పార్టీ నాయకులు చేయరు. కిరాక్ ఆర్పి గారు ఒక పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి కాదు. కిరాక్ ఆర్పి తెలుగుదేశం పార్టీ దగ్గర ఒక బానిస కాబట్టి ఏదైనా మాట్లాడగలడు. సో వైసీపీ పార్టీలో అలాంటి వాళ్ళు ఎవరు లేరు. ఒక పార్టీని నమ్ముకొని, ఒక పార్టీ కోసం కష్టపడి, ఒక పార్టీని పైకి తీసుకురావడానికి వైసీపీ పార్టీలో కార్యకర్తలు మొత్తం కష్టపడి పనిచేస్తారు. కానీ కిరాక్ ఆర్పి అలా కాదు. ఒక పార్టీని నాశనం చేయడానికి, ఒక పార్టీని పతనం చేయడానికి, ఒక వ్యక్తిని నడి రోడ్డు మీదకి దిగదార్చి తీసుకురావడానికి కిరాక్ ఆర్పి గారు ఈ తెలుగుదేశం పార్టీ దగ్గర బిస్కెట్లు తిని ఈరోజు పైకి రావడం జరిగింది. ఇదే తెలుగుదేశం పార్టీ పెడుతున్న పులిహారం తిని ప్రతిరోజు గంట గంటకి వైసీపీ పార్టీ నాయకుల మీద విషప్రచారం చేయడం జరుగుతుంది. నేను అడుగుతున్న కిరాక్ ఆర్పిని, దయచేసి ఇప్పుడైనా సరే కొంపలే మునిగిపోలా, కొంపలైతే మునిగిపోలా, కానీ నువ్వు మాటలు మొత్తం హిస్టరీలో ఉన్నాయి. రేపొద్దున వైసీపీ పార్టీకి అధికారంలోకి వచ్చిన వెంటనే నువ్వు మాట్లాడిన మాటలు మొత్తం ఆ హిస్టరీ బయటికి కానీ తీస్తే నువ్వు ఆ రోజు ఎక్కడ ఉంటావు? నిన్ను నెల్లూరులో ఉన్నటువంటి వేమిరెడ్డి ఏమైనా కాపాడగలడా? పోనీ నీ వెనక ఏమైనా లోకేష్ గారు రాగలడా? పోనీ నీ వెనక చంద్రబాబు గారు ఏమన్నా నీకు సపోర్ట్ చేయగలడా? ఎవరు కూడా రారు. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్నటువంటి సీనియర్, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలైనా లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి మినిస్టర్లైనా ఏ ఒక్కరు కూడా రోడ్డు మీదకి రావాలంటే ఆ రోజు భయపడిపోయారు. చాలామంది హైదరాబాద్ వెళ్ళిపోయారు, బెంగళూరు వెళ్ళిపోయారు, చెన్నై వెళ్ళిపోయారు, విదేశాలు వెళ్ళిపోయారు. ఎవరు కూడా మాకు ఎందుకులని చెప్పి నోరు మూసుకొని సైలెంట్గా ఉన్నారు. అలాంటి వ్యక్తులు కూడా సీనియర్లు సైలెంట్గా ఉంటే ఈ కిరాక్ ఆర్పి గారు తెలుగుదేశం పార్టీ పెడుతున్నటువంటి భిక్షతోటి ఈరోజు జగన్ గారి మీద విషప్రచారం చేయడం జరుగుతుంది. దయచేసి వైసీపీ పార్టీలో ఉన్నటువంటి సీనియర్లు ఎవరు కూడా స్పందించకుండా ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ కిరాక్ ఆర్పి గారి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మా ఛానల్ ద్వారా వైసీపీ పార్టీలో ఉన్న పెద్దల మొత్తానికి ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. Thank you.